Mega hero Sai Dharam Tej YCP అభిమానుల మధ్య ట్వీట్ వార్ నడుస్తుంది. Twitter లో ఓ YCP అభిమాని చేసిన ఓ ట్వీట్కు Sai Dharam Tej స్పందించడంతో ఈ వివాదం ముదిరింది. దీంతో YCP అభిమానులు సాయి ధరమ్ తేజ్ను టార్గెట్ చేశారు. అసలు మ్యాటర్ ఏంటంటే, తణుకు అన్న క్యాంటీన్లో ప్లేట్లను సరిగ్గా కడగడం లేదంటూ YCP Social Media లో ఓ పోస్టు పెట్టింది. దానికి TDP కూడా కౌంటర్ ఇచ్చింది. చేతులు కడిగే ప్లేస్ను చూపించి ప్లేట్లు కడిగే ప్లేస్ అంటున్నారంటూ పోస్టు పెట్టింది. ఇక్కడి వరకు ఓకే. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అనే ఓ YCP నేత ఈ ఇష్యూలోకి ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan లాగారు. మెడలు రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడా, అన్నా క్యాంటీన్లో ప్లేట్లు కడగొచ్చుగా ఆ సేఫ్ హ్యాండ్స్ తో అని ట్వీట్ పెట్టారు. ఈ ట్వీట్ తో రంగంలోకి Sai Dharam Tej ఎంటర్ అయ్యారు. డాక్టర్ గారు మీరెక్కడ ఉంటారండి అని ట్వీట్ పెట్టారు. దానికి ఆ డాక్టర్ నా అడ్రస్ నా బయోలోనే ఉంది, వెళ్ళి చూసుకో బ్రదర్ అని పెట్టాడు. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత ప్రస్తుతం YSRCP కి యూకేలో కన్వీనర్ గా ఉన్నారు. దీంతో Sai Dharam Tej పొలిటికల్ గానే కౌంటర్ ఇచ్చారు. ఎగ్ పఫ్స్ రేట్లు ఇంత పెరగటంలో ఆశ్చర్యం లేదు, మీరు కూడా బాగానే తిని ఉంటారు అనుకుంటున్నా, టేక్ కేర్ సార్ అని అదిరిపోయే కౌంటర్ ఇచ్చాడు Sai Dharam Tej. దీనికి కౌంటర్ గా ఉప్పెన సినిమాలో మీరు మైనర్ను హీరోయిన్ గా పెట్టుకుని అడల్ట్ కంటెంట్ చేశారు అంటూ కృతి శెట్టిని డిస్కషన్లోకి లాక్కొచ్చాడు ఆ డాక్టర్. దానికి Sai Dharam Tej కౌంటర్ ఇవ్వలేదు. కానీ Pawan Kalyan and mega fans అయితే గట్టిగా ఆడుకుంటున్నారు. రీజన్, ఉప్పెన సినిమాలో హీరో Sai Dharam Tej కాదు, అతని తమ్ముడు వైష్ణవ్ తేజ్.